హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel మీతో మీ అమ్మాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో మాత్రం డైలీ వ్లాగ్స్ ఇంకా టెంపుల్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. అస్సలు మిస్గా మిస్ అవ్వకూడదు అంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అంతా ఎక్కడ షూట్ చేస్తాను అనుకుంటున్నారా? మా ఊరు గ్రామ దేవత అయిన కొంచెం అమ్మవారి అమ్మవారి పండగ అయితే అయ్యిందండి. ఆ అమ్మవారి జాతర అయితే నేను ఈరోజు అయితే షూట్ చేశాను. ఈ వ్లాగ్ అంతా అమ్మవారి జాతరే ఉంటుంది. నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుండి అయితే చేస్తున్నారో ఆ కామెంట్ కూడా చేయండి. మీ ఊర్లో ఏ అమ్మవారి జాతర అవుతుందో కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకేం కాదబ్బా, మీ ఊర్లో ఏ ఊరు అమ్మవారి జాతర అవుతుందో తెలుసుకుందామని. ఇక్కడ ఏంటబ్బా చూస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడైతే నేను హెయిర్ ఎలాగా పిల్లలకి బాగుంటాయి కదా, క్లిప్ లాగా బ్యాండ్స్ లాగా పెట్టడానికి బాగుంటుందని చూస్తున్నాను. నేను పెట్టుకుంటే మరీ చిరాగ్గా చండాలంగా ఉంటుంది కాబట్టి ఊహించుకోకండి, నాకైతే కాదు. చెల్లి వాళ్ళ పాపకైతే తీసుకుందామని చూస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి చా ఈ సంవత్సరం అయితే చాలా చాలా వెరైటీస్ అయితే వచ్చాయన్నమాట. బ్యాండ్స్ ఇంకా బ్యాంగిల్స్ చూసిన వల్ల కొనేద్దాం అనుకుంటాం కానీ పర్సులో ఉండాలి కదా క్యాష్. చూసి అలా చూసి సంతోషించాలి. అన్నీ కొనాలనుకుంటే అదొక అత్యాశ అవుతుంది అనమాట. కానీ చూసిందల్లా తిన్నానండి. అదేంటో విచిత్రంగా ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మంచూరియా అయితే తీసుకున్నాం అన్నమాట. మంచూరియా తీసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ తీసుకున్నా, పీచు మిఠాయి తీసుకున్నా, ఇంకా వచ్చేసి మురి మిక్చర్ ఇవన్నీ. ఇంకా మేము మంచూరియా తిన్న వెంటనే ఆ జ్యూస్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ కర్బూజా ఇంకా వైట్ కర్బూజా రెండు ఉన్నాయి. రెండు ఒక్కొక్క ఫ్లేవర్ అయితే తీసుకున్నాం అన్నమాట. అయితే అన్ని వీడియోస్ పెడితే ఈ పిల్ల ఇంకా జాతరలోకి వెళ్ళి తినడానికి అనుకుంటారనేసి రెండు మూడు వీడియోస్ క్లిప్స్ మాత్రమే ఉంచాను అనమాట. మురి మిక్చర్ బాగుంది, పీచు మిఠాయి బాగుంది. జాతరలో ఫేమస్ అంటే పీచు మిఠాయే కదా. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నానండి, బట్ కానీ వాళ్ళు ఏమనుకుంటారా అనేసి పీచు మిఠాయి వీడియో అయితే తీయలేదు అనమాట. పీచు మిఠాయి తీసుకున్నా. ఇంకా వచ్చేసి చాలా చాలా వెరైటీస్ అయితే అమ్మారండి. చాకోబార్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా అన్నమాట. ఇక్కడైతే కర్బూజా అయితే సూపర్ టేస్ట్గా ఉందండి. జ్యూస్ చాలా బాగుంది. అంటే ఇందులో ఫ్లేవర్స్ వేస్తారు కదా, టేస్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మ అమ్మవారి జాతరలు అంటేనే ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రకరకాల వేషాలు వేసుకొని ఇలా డ్యాన్సెస్ వేస్తారు కదా. యాక్చువల్లీ దాని పేరేంటో తెలియదు, అందుకే ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఇలాగైతే రకరకాల వేషాలు వేసుకొని ఇక్కడ వీళ్ళు డ్యాన్సెస్ అయితే వేస్తున్నారు అనమాట. అవైతే టూ మినిట్స్ అయితే షూట్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రత్యేకత చెప్పాలంటే మర్రిపాలెంలో జరిగే జాతరలో కుంచుమాంబ అమ్మవారి చేత ఇంకా రాములవారి తీర్థం అయితే చాలా బాగా చేస్తారండి. రాములవారి తీర్థం వచ్చేసి జనవరిలో అవుతుంది. కుంచుమాంబ అమ్మవారి తీర్థం వచ్చేసి ఈ ఏప్రిల్లో అవుతుందన్నమాట. చాలా బాగా చేస్తారు. మేమైతే ఈవినింగ్ సిక్స్కి వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికి మళ్ళీ నైన్ అయింది. అప్పుడు నేను వంట చేశాను అనమాట. ఇంకా వీడియో అంతా నేను పెట్టలేదండి. ఎందుకంటే పెట్టకపోవడానికి కారణం ఏంటంటే వ్లాగే కదా అనేసి అందరూ స్కిప్ చేసేస్తారు అనేసి నేను ఓన్లీ ఇలాగా జాతర వీడియో మాత్రమే పెట్టాను అనమాట. ఇక్కడ కోలాటం కూడా వేశారు. చిన్నపిల్లలు అయితే సూపర్గా వేశారండి. ఒక టూ త్రీ అవర్స్ అలా వేస్తూనే ఉన్నారు డ్యాన్సెస్ అయితే. చాలా బాగా చేశారు డ్యాన్స్. అంటే ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారో కదా. పిల్లల డ్యాన్సెస్ కూడా చూసాము ఒక ఫైవ్ మినిట్స్. అంటే ఇంకా అలా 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 వెళ్తున్న కొలది ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ డాల్స్ అయితే సూపర్ నచ్చాయండి. చెప్పాను కదా, అన్నీ కొనాలంటే చేతిలో క్యాష్ ఉండాలి. అన్నీ కొనాలని అయితే అనుకోలేమాట. ఏదో అవసరమైనవి కొన్ని అయితే తీసుకున్నాను. Last five two minutes video అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నేనేం కొన్నానో కూడా చూడాలి కదా. ఆ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే నేను చాలా చాలా మంచి మంచివి కొనుక్కున్నాను. అవేం కొన్నానో చూడండి. ఎంత బిల్ అయిందో తెలుసా? నా బిల్ అయితే హండ్రెడ్ రూపీస్ అయింది. అబ్బా, అంత హండ్రెడ్ రూపీస్కి ఏం కొనేసాను అనుకుంటున్నారా? చాలా చాలా మంచి మంచివి కొనుక్కున్నాను. తిట్టుకోకండి వీడియో చూసి, నాకు అవసరమైన కొనుక్కున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు. ఆ గ్రూప్ పేరేంటో అనేసి నేను చూడలేదన్నమాట. కొంచెం సేపు అయితే అక్కడ డ్యాన్సెస్ కూడా చూసేసి ఇంకా నైట్ అయిపోతుందని రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఏంటంటే చెప్పాను కదండి, వ్లాగ్ మొత్తం షూట్ చేద్దాం అనుకుంటానండి మార్నింగ్ టు నైట్. బట్ కానీ నాకు అస్సలు వీలు కాదన్నమాట. పని అలా అయిపోతూ ఉంటుంది. నేను వీడియో తీసే అంత టైం కూడా నాకు ఉండదు. ఎందుకంటే వీడియో తీస్తూ కూర్చుంటే వన్ అవర్ అవర్స్ పని టూ అవర్స్ అవుతుంది. అందరినీ చాలా ఫాస్ట్గా ఒకటి పనులు చేసేస్తాను కదా, అందుకనేసి దానికి ఆపోజిట్లండి, చాలా స్లోగా చేస్తాను. అందుకని ఇంక వీడియో తీస్తే ఇంకా రెండు గంటలు అవ్వాల్సింది మూడు గంటలు అవుతుంది అనేసి ఇంకా నేను ఆ వీడియోలన్నీ తీయనమాట. ఇలాగ బయటకు వచ్చేటప్పుడే వీడియోస్ అయితే కవర్ చేస్తాను. మ్యాక్సిమం మన దాంట్లో టెంపుల్ వ్లాగ్స్, నేను ఇంకా నేను బయట tourist places, temple vlogs cover చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. జాతర అంటేనే ఈ రంగుల రాట్నం, పిల్లల బొమ్మలు స్పెషల్ కదండి, చాలా బాగుంటుంది. చిన్న మన చిన్నప్పుడైతే, I mean నా చిన్నప్పుడైతే ఇన్ని రకరకాల బొమ్మలు అయితే లేవండి ఆడుకోవడానికి. ఆ జారడ బిళ్ళ ఉయ్యాలు తప్ప ఏమీ ఉండేవి కాదు. జాతరలో రంగుల రాట్నం ఉండేది. ఇప్పుడైతే ఎన్ని రకరకాలు వచ్చాయంటే అన్ని రకరకాలు వచ్చాయి పిల్లలు ఆడుకోవడానికి.
చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి నేనేమేమి కొన్నానో చూపిస్తాను. పెద్ద హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకెళ్ళిపోయానండి కొనుక్కోవడానికి. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను అనేసి. ఇది లైటింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకు, నేనైతే తీసుకున్నాను. ఇది నాకెందుకో నచ్చింది. నేను చిన్నపిల్లలు అక్కడ చాలామంది పెట్టుకున్నారన్నమాట. ఇవి వచ్చి హెయిర్ బ్యాండ్ ఇవన్నీ చూపిస్తున్నాను, నవ్వకండి, ఎందుకంటే నేను కొనుక్కున్నవి ఇవే కాబట్టి నేను ఇవే చూపిస్తున్నాను. హెయిర్ బ్యాండ్స్ ఇంకా చాక్ పీసెస్ కొన్నాను ముగ్గులు పెట్టుకోవడానికి అన్నమాట. ముగ్గులు పెట్టుకోవడానికి చాక్ పీస్తో నేను పెట్టగలను. ఇంకా ఈ రెండు రకాల బొట్టు బిళ్ళలు అయితే కొనుక్కున్నా, ఒక బాల్ కొనుక్కున్నా. జస్ట్ పిల్లలు ఆడడానికి రండి, నాకు కాదులేండి. ఇక్కడ క్లిప్స్ అయితే కొనుక్కున్నానండి. ఇవన్నీ ఎంతో రేటు కాదండి, అన్నీ టెన్ టెన్ రూపీస్. ఇది వచ్చేసి మరి నవ్వకండి, ఖర్జూరం అయితే తీసుకున్నాను. జాతరలోకి వెళ్ళినప్పుడల్లా ఖర్జూరం అయితే తీసుకుంటాం, బాగుంటుంది. హెయిర్ బ్యాండ్ ఈ లైటింగ్ వచ్చేసి ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది నైట్ బెడ్ బల్బ్లా ఉంటుందని చాలా బాగుందండి లైటింగ్ అయితే. కాటుక కూడా తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర లేని ఐటమ్స్ అన్నీ అక్కడ అంటే చూడగానే నచ్చినవన్నీ తీసుకున్నాను అనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత లైట్ అయితే పెట్టానండి. బాగుంది లైటింగ్, గ్రీన్ కలర్. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Please support me.